Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే జనరల్ స్టడీస్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన జనరల్ స్టడీస్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, టీఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, అంటే మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అయినా, ఎస్ఐపిసికి ప్రిపేర్ అయినా, లేదా సెంట్రల్ లెవెల్లో కండక్ట్ చేయబోయే ఎస్ఎస్సి అండ్ ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా 100% మీకు జిఎస్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో కాబట్టి మోస్ట్లీ మీకు ప్రతిరోజు మార్నింగ్ సెక్షన్ రెగ్యులర్గా మీకు జనరల్ స్టడీస్ మీద ఎంసీక్యూస్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. అయితే మీకు ఈవినింగ్ సెక్షన్ వచ్చే వీడియో మీకు డిజిటల్ బోర్డు మీద వస్తుంది. మార్నింగ్ సెక్షన్ మీకు మోస్ట్లీ ల్యాప్టాప్లో చేసి మీకు ప్రొవైడ్ చేస్తాను. బట్ ఏదైనా అల్టిమేట్గా మీకు కంటెంట్ ఇవ్వడం అనేది నాకు మెయిన్ కాన్సెప్ట్ అనమాట. మరి మీరు ఫస్ట్ టైం కనుక మన Balu IQ యూట్యూబ్ ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన Balu IQ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి కోర్స్ ఉందండి. అండ్ కమింగ్ డేస్లో మనకి ఎండోమెంట్ ఎగ్జామినేషన్ ఉంది కదా, అది పేపర్ 1 మొత్తం మీకు కవర్ అవుతుంది. అండ్ పేపర్ 2 కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే ఇది మీకు ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్నా, లేదా హైకోర్టు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, మీరు ఏ కాంపిటేటివ్కి ప్రిపేర్ అయినా సరే మీకు ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా చూడండి, అన్ని డిజిటల్ బోర్డు మీద మీకు బెస్ట్ క్లాసెస్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇందులో the story of my deportation అనే పుస్తకాన్ని ఎవరు రాశారంట? హూ, ఓకేనండి, who wrote the book the story of my deportation? Option 1 Bhagat Singh, Lala Lajpat Rai, Bipin Chandrapal and Balagangadhar Tilak అండి. ఈ పుస్తకం రాసింది ఎవరంటే మనకి లాలా లజపత్ రాయ్ రాశారనమాట. యాక్చువల్లీ లాలా లజపత్ రాయ్ ఇది ఒకటే కాదని మనకి అన్హ్యాపీ ఇండియా అనే పుస్తకం కూడా మనకి లాలా లజపత్ రాయ్ రాయడం జరిగింది. మీరు ఎక్స్ట్రీమిస్ట్ టాపిక్ చదివేటప్పుడు లాల్ బాల్ పాల్ అని చదివి ఉంటారు కదా, అందులో లాల్ ఎవరంటే మనకి లాలా లజపత్ రాయ్, బాల్ ఎవరంటే బాలగంగాధర్ తిలక్ అండ్ పాల్ ఎవరంటే మనకి బిపిన్ చంద్రపాల్ అనమాట. వీళ్ళతో పాటుగా మనకి అరబిందో ఘోష్ కూడా ఉంటారండి. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్స్ట్రీమిస్టులు వచ్చేసి మనకి 1905 నుంచి 1919 వరకు ఉంటారండి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి 1885లో కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేశారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. అందులో మొదటి 20 సంవత్సరాల లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని Moderates గా చెప్తారండి. అండ్ అలాగే నెక్స్ట్ 15 ఇయర్స్ 1900 అంటే 1885 నుంచి 1905 దాకా మనకి Moderates, వీళ్ళే మనం మితవాదులు అంటాం. అలాగే 1905 నుంచి 1919 వచ్చేసి మనకి ఎక్స్ట్రీమిస్టులు అనమాట. ఓకే, అలాగే మరి Gandhi Era వచ్చేసి మనకి 1920లో స్టార్ట్ అవుతుంది అనమాట. సో లాలా లజపత్ రాయ్, మరి లాలా లజపత్ రాయ్ గారి శిష్యుడే మనకి భగత్ సింగ్ అనమాట. ఓకేనండి, భగత్ సింగ్ రాసిన పుస్తకం ఏంటంటే మనకి why I am an atheist అనే పుస్తకాన్ని రాశారండి. Why I am an atheist అనే బుక్ రాసినారంటే మనకి భగత్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆస్తి హక్కు ఒక చట్టబద్ధమైన హక్కుగా రాజ్యాంగంలో ఏ విభాగంలో ఉందంట? ఇది చాలామంది ఓకే డౌట్ ఉంటుంది, అందుకే ఈ క్వశ్చన్ ఇచ్చాను పర్టికులర్. నేను బేసిక్గా తీసుకుంటే మనకి ఫండమెంటల్ రైట్స్లో ఉండేది మనకి రైట్ టు ప్రాపర్టీ అనేది ఆర్టికల్ నెంబర్ 31 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో మనకి పార్ట్ 3లో ఉండేది అనమాట. కానీ తర్వాత ఏం చేస్తారంటే Fundemental Rights లిస్ట్లో నుంచి తీస్తారు. చాలామంది ఆస్తి హక్కు రద్దు అయిపోయింది అనుకుంటారు, అందుకని నేను ఫ్రీక్వెంట్గా చెప్తూ ఉంటాను అనమాట ఈ విషయం. చూడండి ఏ విభాగంలో ఉంది, ఏ పార్ట్లో ఉంది, ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో మనకి దాదాపు 22 పార్ట్స్ ఉన్నాయండి. అందులో ఏ పార్ట్లో ఉందంటే 10, 11, 12, 13 అన్నారు, మనకి ఇక్కడ 12వ పార్ట్లో ఉందన్నమాట. So 12th part of the constitution అనేది మనకి ఆర్టికల్ నెంబర్ 264 నుంచి 300A వరకు ఉంటుందండి. ఆ 300A article మనకు కొత్తగా చేర్చారనమాట 44th amendment ద్వారా 1978లో అండి. So right to property is a legal right. ఎందుకు లీగల్ రైట్గా చేశారు, ఫండమెంటల్ రైట్స్లో ఎందుకు లేదట అంటే లెజిస్లేటివ్ సిస్టమ్కి జ్యుడిషియరీ సిస్టమ్కి వస్తున్నటువంటి ఇష్యూస్ అనమాట. శాసన వ్యవస్థ అంటే పార్లమెంట్ ఒక చట్టం చేయడం, దాన్ని మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేయడం, ఇలా ఎక్కువ కేసెస్ అనేవి ఓకేనండి 1978 వరకు తీసుకుంటే మెజారిటీ కేసెస్ అన్ని రైట్ టు ప్రాపర్టీ మీద ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. అందుకని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఓకే రైట్ టు ప్రాపర్టీని రిమూవ్ చేస్తారనమాట Fundemental Rights లిస్ట్లోంచి. కానీ దాన్ని బేసిక్ స్ట్రక్చర్ మార్చారు. ఎందుకంటే 1973లో కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే fundamental rights can be amended by the parliament but the structure, basic structure should not be change అన్నారనమాట. సో ఆ బేసిక్ స్ట్రక్చర్ మార్చకుండా దాన్ని చట్టబద్ధమైన హక్కుగా మనకి 300A ఆర్టికల్లో మనకి పార్ట్ నెంబర్ 12లో పెట్టారు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనా. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అనధికారిక ప్రణాళిక సెలవుగా ఏ కాలాన్ని పరిగణిస్తారు? ఓకేనండి, అంటే అన్అఫీషియల్ ప్లాన్ హాలిడే అనమాట, లేదా అన్ఆథరైజ్డ్ ప్లాన్ హాలిడే అంటారు అనమాట. చూద్దామండి, 1966 నుండి 69, 78 నుంచి 89, 90 నుంచి 92, 75 to 77 అంటే మనకి ఓకే అన్ఆథరైజ్డ్ ప్లాన్ హాలిడే అనేది మనకు వచ్చేసి 1990 నుంచి 1992, అంటే మనకి ఆప్షన్ వచ్చేసి సి అనమాట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనం ఓకే అసలు ప్రణాళిక సెలవు ఎందుకు ఇస్తారు? ప్లాన్స్ అనేది 5 సంవత్సరాల కాలానికి స్టార్ట్ చేస్తారనమాట. కానీ కొన్ని కండిషన్స్ వల్ల అనమాట ప్లాన్స్ అనేవి 2 సార్లు మనకి ఓకేనండి మనకి సెలవులు అయితే వచ్చాయన్నమాట. మరి ఇందులో ఫస్ట్ది Indo China war and Indo Pakistan war రావడం వలన ఓకే 1966 నుండి 69 దాకా ప్రణాళిక సెలవు ప్రకటించారు. అప్పుడు ఇందిరాగాంధీ గారు అనమాట Prime Minister. మరి రెండోసారి ఎప్పుడంటే 1990 నుంచి 92లో అనధికారిక ప్రణాళిక సెలవు. ఎందుకంటే మనకి భారతదేశంలో ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేవి తగ్గిపోయి విపరీతమైన ఇన్ఫ్లేషన్ ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, చాలా ఎకనామికల్ అన్సర్టనిటీ ఉందన్నమాట. ఈ అన్సర్టనిటీ వల్ల ఏం చేస్తారంటే అనాథరైజ్డ్ ప్లాన్ హాలిడే అంటే సెలవు ప్రకటించకుండానే సెలవు ప్రకటించారు. ఈ 1966 నుండి 69 అధికారికంగా ప్రకటించారు, మధ్య డబ్బులు లేవని చెప్పేసి అనౌన్స్ చేశారు. వీటికే పిగ్మీ ప్రణాళికలు అని కూడా పిలుస్తారనమాట. ఈ పిగ్మీ ప్రణాళికల కాలంలోనే ప్లాన్ హాలిడేలోనే మనకి గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది 1966లో. ఓకే, అయితే మరి 1978 నుంచి కూడా 80 వరకు కూడా 2 సంవత్సరాల ప్లాన్స్ ఉన్నాయండి. ఇవి వీటిని ఏమంటారంటే మనకి రోలింగ్ ప్లాన్స్ అంటారు, అంటే నిరంతర ప్రణాళికలు. యాక్చువల్లీ ఇవి రెండేళ్ళకి పెట్టలేదు వాస్తవానికి, 1978 నుంచి 83 వరకు అనుకున్నారు. యాక్చువల్లీ జనతా ప్రభుత్వం మొరార్జీ దేశాయ్ గారు పెట్టారనమాట. ఇది part of 5th 5 year ప్లాన్గా తీసుకొచ్చారు దీన్ని.
కానీ ఇందిరాగాంధీ గారు ఏం చేస్తారంటే వచ్చి, ఓకే సారీ అండి, సిక్స్త్ ప్లాన్గా పెట్టారు దీన్ని. యాక్చువల్లీ సిక్స్త్ ప్లాన్గా పెట్టారు. కానీ ఇందిరాగాంధీ గారు వచ్చి ఏం చేస్తారంటే 1980లో ఈ సిక్స్త్ ప్లాన్ని కొట్టేసి మళ్ళీ పెట్టారనమాట. అంటే 1980 నుంచి 85 దాకా మళ్ళీ పెట్టారు. కాబట్టి 2 సార్లు ప్రవేశపెట్టిన ప్రణాళిక ఏది అంటే మనకి సిక్స్త్ ప్లాన్ అనేది 2 సార్లు పెట్టారండి. సో 78 నుంచి 80 వరకు మాత్రం ఉందన్నమాట. అందుకనే దీన్ని మనం రోలింగ్ ప్లాన్స్ అని చెప్తామండి. ఓకే, రోలింగ్ ప్లాన్స్ మనకి జనతా ప్రభుత్వం అనేది తీసుకొచ్చింది అనమాట. చాలా చాలా important. Okay, so next question చూద్దామండి. గాథా సప్తశతి రచించిన హాలుడట ఏ వంశానికి చెందినవారంట? గాథా సప్తశతి ఇది నేను మీకు యాక్చువల్లీ ఇండియన్ హిస్టరీలో పెట్టడం జరిగింది. అండ్ అలాగే తెలంగాణ మనకి ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో కూడా పెట్టడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఏంటంటే ఏపీ అండ్ టీఎస్కి సంబంధించి కూడా మొత్తం కంప్లీట్గా ఉంటుంది మనకి. చూడండి ఇక్కడ గాథా సప్తశతి రచించిన హాలుడు ఏ వంశానికి చెందినవారు? శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండులు, బృహత్ పలాయనులు అండి. శాతవాహన వంశస్థులు. ఈయన 17th king of Satavahanas అనమాట, 17వ రాజు అనమాట శాతవాహనుల్లో. ఓకే, గాథా సప్తశతి రచించినటువంటి హాలుడు. మరి ఏమిటి ఎంతకైనా గాథా సప్తశతి అంటే, ఓకే, సప్త అంటే 7, శత అంటే 100, అంటే 700 శృంగార పద్యాలు ఉంటాయన్నమాట ఇందులో. యాక్చువల్లీ హాలుడు రచించినటువంటిది అనమాట. చాలా important, n number of times మనకి ఎగ్జాంపుల్ అడిగారండి. మరి ఈయనకి ఉన్న బిరుదు ఏంటంటే కవి వత్సలుడు అంటారండి. ఓకే, కవి వత్సలుడు అంటారు హాలుడిని. ఈయన 17వ రాజు. అదే 23rd king ఎవరండి అంటే మనకి గౌతమిపుత్ర శాతకర్ణి అండి. అదే 27th king ఎవరండి అంటే మనకి యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇక్కడ గుర్తుంచుకోండి, 23rd king very popular అనమాట. ఈయన గౌతమిపుత్ర శాతకర్ణి అంటే ఓవరాల్ శాతవాహనులందరిలో గొప్పవాడు. చివరి శాతవాహనుల్లో గొప్పవాడు అని అడిగారు అనుకోండి, యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి చాలా ఇంపార్టెంట్. ఈ టైంలోనే మనకి ఆచార్య నాగార్జునుడు ఉన్నారు. అలాగే మత్స్య పురాణాన్ని కూడా సంకలనం చేసింది ఎవరి టైంలో అంటే మనకి యజ్ఞశ్రీ శాతకర్ణి టైంలో. కాబట్టి శాతవాహనులు అండి. ఇవన్నీ important. AP history and TS హిస్టరీలో కూడా చాలా ఇంపార్టెంట్. శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండిన్లు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. గోల్కొండ కుతుబ్ షాహీలు కూడా, విజయనగర సామ్రాజ్యం కూడా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ అండి, యాంటీ స్కర్వీ విటమిన్ అని దేన్ని పిలుస్తారంట? స్కర్వీ అనేది ఒక డిసీజ్ అనమాట. ఆ డిసీజ్ రాకుండా లేదా ఒకవేళ వచ్చినా సరే క్యూర్ అవ్వడానికి ఒక విటమిన్ అనేది సహాయపడుతుంది. అదేంటంటే విటమిన్ డి, బి, సి, ఈ అండి. సో విటమిన్ సి అండి. దీన్ని మనం ఆస్బారిక్ యాసిడ్ అంటాం అనమాట. నిమ్మజాతి పళ్ళలో ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకేనండి, మనకి లెమన్ కానీ లేదంటే కమలా పళ్ళు కానీ, ఇన్ఫ్యాక్ట్ మ్యాంగోలో కూడా మనకి విటమిన్ సి అనేది లభిస్తుంది. ఓకే, సో అయితే ఈ విటమిన్ వల్ల ఏంటంటే అంటే మనకి పంటి చిగుళ్ళు అనమాట, ఓకే, రక్తం కారుతుంది అనమాట. సో దాన్ని నివారించడంలో మన కీలక పాత్ర పోషించే సి విటమిన్ అండి. ఒకసారి ఎగ్జామ్లో మనకి గాయాలను మాన్పించే విటమిన్ ఏదని అడిగారు, అది కూడా సి విటమిన్.
ఏదైనా సరే ఇంజూరీస్ కనుక అయితే సి విటమిన్ కంటెంట్ కనుక ఎక్కువ తీసుకుంటే మనకి గాయాలు వేగంగా నెరవేరుతాయి. ఇమ్యూనిటీ బూస్ట్ చేయడంలో నెంబర్ 1 విటమిన్ అనమాట మనకి సి విటమిన్. చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఆస్బారిక్ యాసిడ్ అని కూడా పిలుస్తారు. చూడండి ఇక్కడ స్కర్వి అనగా చిగుళ్ళు వాచి రక్తస్రావం జరిగితే దాన్ని స్కర్వి అంటారు. నెక్స్ట్ అండి, భారతరత్న అవార్డు అందుకున్న తొలి మహిళ, First women to receive Bharat Ratna అండి. Options Mother Teresa, Indira Gandhi, Aruna Asaf Ali and MS Subbulakshmi అండి. చూడండి, first women to receive Bharat Ratna award Indira Gandhi గారు అంటే 1971లో, when he was the Prime Minister of India. Okay, Indira Gandhi గారు అనమాట. మరి అలాగే మదర్ తెరీసా గారి స్పెషాలిటీ ఏంటంటే రీస్టార్ట్ చేసిన తర్వాత మదర్ తెరీసా గారికి వచ్చింది 1980లో. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే 1977 నుంచి 79 దాకా జనతా ప్రభుత్వం ఉంది. మనకి ఇండియాలో భారతరత్న అవార్డులని రద్దు చేస్తారు. అంటే భారతరత్న ఒకటే కాదు, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మశ్రీ అండ్ పద్మభూషణ్ ఈ అవార్డులన్నీ తీస్తారనమాట. యాక్చువల్లీ మళ్ళీ ఇందిరాగాంధీ గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ రీస్టోర్ చేశారంటే రీస్టోర్ చేసిన తర్వాత ఫస్ట్ రిసీవ్ చేసుకున్న పర్సన్ మనకి మదర్ తెరీసా అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే 1979లో మదర్ తెరీసా గారికి నోబెల్ పీస్ అవార్డు వచ్చింది. 1980లో భారతరత్న అవార్డు వచ్చిందనమాట. అరుణా అసఫ్ అలీ గారు ఏంటంటే మనకి క్విట్ ఇండియా మూమెంట్ ఉద్యమంలో, క్విట్ ఇండియా మూమెంట్లో చాలా యాక్టివ్ రోల్ పోషించారు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరూ అరెస్ట్ అయిపోతారో ముంబైలోని గవాలియా ట్యాంక్ దగ్గరికి వెళ్ళి జెండా ఎగరేసి క్విట్ ఇండియా మూమెంట్ని విజయవంతం చేసిన పర్సన్ అనమాట అరుణా అసఫ్ అలీ గారు. మరి అరుణా అసఫ్ అలీ గారి యొక్క ఓకేనండి మరణం తర్వాత ఓకే పోస్ట్మస్ ఉమెన్ అని చెప్తారనమాట. 1997లో ఆమెకి ఓకే భారతరత్న అవార్డు ఇచ్చారు. అలాగే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఫేమస్ మ్యూజిషియన్, మనకి ఐక్యరాజ్య సమితిలో కూడా కచేరీ చేశారనమాట ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఈమెకి 1998లో భారతరత్న అవార్డు వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు నేను Standard GK కానీ, అలాగే Current affairs కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, జనరల్ స్టడీస్ టాపిక్స్ మొత్తం కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసాం మనం యాప్లోని. మీరు కావాలంటే తీసుకోవచ్చు. మీకు చాలా లిమిటెడ్ ప్రైస్తో ఓకే మంచి క్లాసెస్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రం కానిది ఏంటంటే okay options Haryana, Telangana, Punjab, Madhya Pradesh and Jharkhand అండి. మరి భూపరివేష్టిత రాష్ట్రం కానిది అంటే ల్యాండ్ లాక్డ్ స్టేట్ కానిది ఏది అంటే మనకి ఇందులో Punjab. In fact land locked state అంటే అర్థం ఏంటంటే మనకి సింపుల్గా చెప్పాలంటే ల్యాండ్ ద్వారా లాక్ అయిపోయినవి అనమాట. అంటే ఒక పక్క కోస్టల్ లేని ఉండదు, ఇంటర్నేషనల్ బార్డర్ ఉండదు, వేరే దేశాలతో టచ్ ఉండదు, అలాగే సముద్ర తీరరేఖ ఉండదు. భారతదేశంలో సముద్ర తీరరేఖ ఉన్న రాష్ట్రాలు 9, ఇంటర్నేషనల్ బార్డర్ ఉన్న కూడా మీకు తెలిసిన ఓకే దాదాపు. అయితే మరి ఈ రెండు లేనివి ఏంటంటే మొత్తం 5 రాష్ట్రాలు ఉన్నాయండి భారతదేశంలో. ఒకటి మధ్యప్రదేశ్, రెండోది ఛత్తీస్గఢ్, తర్వాత జార్ఖండ్, హర్యానా అండ్ తెలంగాణ.
మొత్తం 5 రాష్ట్రాలు అనమాట. చూడండి ఇక్కడ పంజాబ్ మాత్రం ఓకే పాకిస్తాన్తో కూడా ఉంది కదా బార్డర్ వీళ్ళకి. ఓకే, పంజాబ్ని ఏమంటారంటే మనకి పంచ నదుల ప్రాంతం అంటారు. పంచ్ ఆబ్, పంచ్ అంటే 5 ఇక్కడ యాక్చువల్లీ, ఆబ్ అంటే నదులకి సంబంధించి వస్తుంది యాక్చువల్లీ అక్కడ. పంజాబ్ అంటే మొత్తం పంచనదుల ప్రాంతం. సింధు నదికి సంబంధించినటువంటి ఉపనదులు ఉన్నాయి మనకి, జీలం, చీనాబ్, రావి, బియాస్ అండ్ సట్లెజ్ అనమాట. ఇవన్నీ కూడా అక్కడ ప్రవహిస్తాయండి. భారతదేశంలో గ్రీన్ రెవల్యూషన్ సక్సెస్ అయినటువంటి రాష్ట్రం మనకి పంజాబ్ అనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో నెక్స్ట్ ఇవన్నీ మనకి 1966లో పంజాబ్ నుంచి ఒక విడిపోయిన రాష్ట్రమే హర్యానా అనమాట. 1966లో వచ్చింది. అదే 1966 ఇంపార్టెన్స్ ఏంటంటే ఢిల్లీలో హైకోర్టు కూడా ఎస్టాబ్లిష్ చేశారు. అలాగే ప్రణాళిక సెలవు కూడా మనకి 1966లోనే స్టార్ట్ అయింది అనమాట. ఇందాక చెప్పుకున్నాం కదా మనం 66 ఇండియాలో గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ చేసింది కూడా 66 అని చెప్పాము. ఓకే, సో ఇవండి జనరల్ స్టడీస్ MCQs. మీకు ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా మార్నింగ్ అయితే కంపల్సరీ వీడియో వస్తుంది. ఓకే, మీకు ల్యాప్టాప్లోనే చేసేస్తాం, ల్యాప్టాప్లోనే మీకు క్లారిటీగా మీకు వస్తుంది. ఈవినింగ్ సెక్షన్ వచ్చేసి మీకు డిజిటల్ బోర్డు మీద వీడియో వస్తుంది, ఏదో ఒక subject related. So this is the class for now. And ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఉపయోగపడే విధంగా కోర్స్ ఉంది మన దాంట్లోనే, మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. అన్ని క్లాసెస్ ఇండివిజువల్ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి మీకు. త్వరలో ఎండోమెంట్కి సంబంధించి కూడా full paper, at the same time మీకు సెకండ్ పేపర్ కూడా స్టార్ట్ అవుతుంది. That's it for now. Thank you so much all of and wish you all the best.